తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు శని వక్రగతి చెందుతుంది అని అంటున్నారు. అసలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఈ వక్రగతి వల్ల అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
ముఖ్యంగా శని వక్రగతి అనుకునే ముందు ఒకసారి శని భగవానుడిని మనం ధ్యానం చేసుకుని మొదలు పెడదాం. ఓకే. గం గణపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఆ శని భగవానుడికి నమస్కారం చేసుకుంటూ శని భగవానుడు వక్రగతిన వెళ్తున్నాడు. 139 డేస్ అనేసి మనకి చెప్తూ ఉన్నారు. అయితే ఈ శని భగవానుడు వక్రం అంటే ఏమిటి, వక్రగతి అంటే ఏమిటి అనేది మనం తీసుకున్నట్లయితే వక్రం అంటే వంకరగా తిరగడం మన అచ్చ తెలుగులో. అయితే ఏమిటంటే దానికి అసలు శని భగవానుడు దేనికి కారకత్వం వహిస్తాడు అని మనం ఆలోచించినట్లయితే కనుక ఆయుష్కి ఆయనే, విచారానికి ఆయనే, దుఃఖానికి ఆయనే, తర్వాత రోగానికి ఆయనే. మన రూపం బాగుండడానికి బాగోకపోవడానికి కురూపత్వంగా ఉండడానికి కూడా శని భగవానుడే కారకత్వము. తర్వాత మోసకారిగా మనం బతకాలన్నా, భయంకరంగా అవతల వాళ్ళని భయపెట్టాలన్నా కూడా ఈ శని యొక్క ప్రభావం మనిషి జీవితం మీద ఎక్కువ ఉంటుంది. కొంతమంది ఇనుప వ్యాపారం చేస్తారు, బ్రహ్మాండంగా ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు సంపాదించేసుకుంటారు.
సాగుతుంది.
కొంతమంది ఓన్లీ నూనె అమ్ముతారు, ఇంక వేరే ఏమీ అమ్మరు. వాళ్ళ పేరు నూనె ప్లస్ అనేసి ఆయిల్ వాళ్ళని ఏదో పిలుస్తూ ఉంటారు మర్చెంట్స్. ఎందుకని అంటే ఏంటంటే శని కటాక్షం బాగుంది. కొంతమంది ఓన్లీ వైన్ షాపులే పెడతారు, మద్యపానం అనేది విక్రయిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఎందుకంటే వాళ్ళకి దానిలో అది కూడా శని భగవానుడి యొక్క దయ. అంటే ఏమిటంటే ఏమైతే కష్టాలు, నష్టాలు, బాధలు, బెంగల్ అన్నీ ఉంటాయో అలాగే సుఖాలు, ఆ సుఖాల్లో ఏ ఏ వ్యాపారాలు ఈ శని భగవానుడు కటాక్షం అంటే లాభిస్తాయో కూడా మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. అలాంటిది కొంతమంది మాంసం విక్రయిస్తారు, అది కూడా శని భగవానుడే. హోటల్స్, రెస్టారెంట్లు, పబ్బులు, రాత్రి మాటలు వెళ్ళేటటువంటి క్లబ్బులు, పబ్బులు అన్నింటికీ ఈయనే. పాడుపడిన ఇళ్ళు, పాత వస్త్రాలు, విరిగిపోయిన వస్త్రాలు ఇంట్లో ఉంచుకోవద్దని చెప్తూ ఉంటాం కదా, వాటిలన్నింటికీ శని భగవానుడే కారకుడు.
అవును.
అందువల్ల మకరం, కుంభం కూడా ఆయన ఆధిపత్యం సాధిస్తూ ఉంటాడు. ఆయనకి ఏంటంటే జూదం ఆడే వాళ్ళలో శని భగవానుడు వెళ్ళి కూర్చుంటాడు. అయితే కుబేరులన్నా అవుతారు, లేదా పాతాళానికి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు.
లేకపోతే
సరే, ఇంత బాగుంది కదా, మరి అష్టమాధిపతిగా శని భగవానుడు ఉన్నాడు. మరి ఈ శని భగవానుడికి అష్టమాధిపతిగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే కష్టాలు, నిష్ఠూరాలు, మరణం ఇలాంటివి కూడా తొందరగా సంభవించే యోగం ఉంది. కాబట్టి శని అంటే అమ్మో శని, లేకపోతే ఎవరైనా జిడ్డులా పట్టుకున్నారనుకోండి, శనిలా పట్టుకున్నావు, ఇలాంటి మాటలు మనకు వాడుకగా వచ్చేసాయి.
అవును.
అలాంటి ఈ యొక్క శని భగవానుడు వెనక్కి వెళ్ళి ముందుకు రావడం కానీ, తర్వాత ఇంకేంటంటే కొంతమంది పౌరుషం లేకుండా ఉంటారు. ఏంటి అసలు పౌరుషం లేదు, ఎన్ని మాటలన్నా సరే ఎంతే వచ్చి కూర్చుంటున్నాడు, అలా తిడుతూ ఉంటాం కదా. వాటిలన్నింటికీ కూడా శని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుందా.
ప్రభావం.
అయితే ఏంటంటే కనుక ఒక్క పనికి 3 సార్లు హార్డ్ వర్క్ చేస్తే తప్ప సక్సెస్ అవ్వలేరు. ఇది కూడా శని యొక్క ప్రభావమే. ఈ శని ప్రభావ కారకత్వాలు మనం చెప్పుకున్నాం కదా. ఇంకా మనం విషయంలోకి వెళ్ళిపోదాం.
అవును.
ద్వాదశ రాశుల వారికి శని భగవానుడు వలన కలిగేటటువంటి శుభ లేకపోతే ఏమైనా కష్టాలు పడతాడా, ఏ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం.
అమ్మ, ఇప్పుడు ఈ శని వక్రగతి వల్ల మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
తప్పనిసరిగానమ్మా మీనరాశిలో ఉన్నటువంటి పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పదాలు, రేవతి 4 పదాలు ఏ విధంగా ఉండబోతోందని ఆలోచించినట్లయితే కనుక 12th హౌస్లో శని వక్రగతి నడుస్తుంది. అందువలన పనులు కొంచెం లేట్ అయ్యే అవకాశం కనపడుతుంది. వీళ్ళకి ఏలినాటి శని నడుస్తుంది, 7.5 అంటాం కదా, అది నడుస్తుంది. అది కాకుండా పనులు ఆలస్యం అవడం కారణం ఏంటంటే కనుక శని వక్రగతిని వెళ్తున్నాడు 12th హౌస్లో. తర్వాత వివాహం కానీ, రాజకీయాలు కానీ, ఏదైనా పదవులు రావాలన్నా, పనులు అవ్వాలన్నా ఏమైనా సరే కాళ్ళకి చెప్పుల జతలు అరిగేలా తిరిగితే అవుతాయి,
ఒకసారికి అయితే పని అయితే కాదు వీరికి.
ఆవదు. ఏదో అలా వెళ్ళాం ఇలా అయిపోయిందండి, భలే లక్కీగా అయిపోయింది, మా మాటలు లేదు. నువ్వు తిరగాల్సిందే, కష్టపడాల్సిందే, కష్టపడితేనే ఫలితం వస్తుంది. అందువల్ల ప్రతిరోజు వాకింగ్ చేయడం మర్చిపోకుండా చెయ్యండి. శని భగవానుడికి వాక్ చేసేవాళ్ళు అంటే ఇష్టమట, అందుకని చేయండి. తర్వాత ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే కనుక ఉద్యోగ విషయంలో కూడా నిరుద్యోగులు, బా నాకు ఎన్ని ఎన్ని ఉద్యోగాలకు పెడుతున్నాను, తక్కువ జీతానికి వస్తుంది, సరైన అవకాశాలు రావడం లేదు అని ఒక విధమైనటువంటి డిప్రెషన్కి వెళ్ళే పరిస్థితి ఉంది. ఉద్యోగాలు కూడా చేంజెస్ ఏమీ తొందరగా అయిపోకండి, ఎందుకంటే మన టైం బాగాలేదు, అందుకని కొంచెం చూసి ఆచితూచి అడుగులు వేయండి. నిరుద్యోగులు మాత్రం ఏం వస్తే జాయిన్ అయిపోండి, అదే పెరుగుతుంది అంతే, అది పెట్టుకోండి. ఎందుకంటే ఏం లేకుండా చేతిలో పైసా లేకుండా మనం బాధపడే కన్నా ఏదొస్తే జాయిన్ అయిపోండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. అన్ని పరిస్థితులు మనకి అనుగుణంగా మారతాయి, టైం ఉందంతే. సంతానం కలుగుతుంది. సంతాన ప్రయత్నాలు చేసే వాళ్ళకి మాత్రం సంతానానికి, వివాహానికి కొంచెము ఏంటంటే ప్రయత్నం గట్టిగా చేస్తే జరిగిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక సంతానం కలుగుతుంది. ఈ అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, ఏలినాటి శని కానీ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఈ శని టైము మంచిది కాదేమో, వక్రగతిని వెళ్ళిపోతున్నాడు, ఏమవుతుందో అంటే కనుక ఈ యొక్క అష్టమ శని, అర్ధాష్టమ శని వాళ్ళు అదృష్టవంతులైపోయారు. ఏలినాటి శనిలో ఉన్నారు కదా వీళ్ళు, ఈ మీనరాశి వాళ్ళు ఇప్పుడే కదా, మొన్నే కదా ఏలినాటి శని స్టార్ట్ అయింది.
అవును.
ఇబ్బంది పడక తప్పదు, తప్పదంటే తప్పదు అంతే, ఇందులో ఏం లేదు. అయితే ఏంటంటే పోస్ట్ పోన్ మాత్రం అవుతుంది, అంతేగాని పనులన్నీ ఆగిపోవు.
కొంచెం టైం పడుతుంది.
అది అంతే. ఇప్పుడు ప్రయాణానికి వెడదాం అనుకుంటాం, అయ్యో సంచి మర్చిపోయానంట్లోకి ట్రైన్ వెళ్ళిపోతుంది. అర్థమైంది మీకు? ఆ మన్నాడు పెట్టుకోవడం అండి ప్రయాణం, అలా ఉంటుందన్నమాట. అదేవిధంగా స్ట్రెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏమిటి, ఉద్యోగంలో పై అధికారుల ఒత్తిడి, వ్యాపారంలోనేమో లాభాల మీద మనం వేస్తే లాభాలు అంతంత మాత్రం, సామాన్యంగా ఏదో పెట్టుబడికి పెట్టాము, ఇంట్లో ఏదో నడిచిపోతుందంటే ఎలా కుదురుతుంది, అనవసరమైన ఖర్చులు వచ్చి మీద పడుతూ ఉంటాయి. వీటిలన్నింటినీ ఎదుర్కోవాలంటే లాభాలు రావాలి. ఆ తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళు, తర్వాత వృత్తుల్లో వాళ్ళు, సినీ టీవీ కళాకారులు, ఆ తర్వాత పాత్రికేయ మిత్రులు, ఇలాంటి వాళ్ళు వాళ్ళ మాటే వాళ్ళకి శత్రువుగా మారిపోతుంది. దానివల్ల కూడా కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. అందువల్ల మాటని పొదుపుగా, హితంగా, మితంగా మాట్లాడటం అనేది ఫస్ట్.
అంటే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయమ్మా?
స్ట్రెస్ అమ్మా అంతే, బీపీలు షుగర్లు పెంచుకుంటారు అంతే.
అంతే.
అది తగ్గాలి అంటే ఏం చేయాలి? ఏం అక్కర్లే, మెడిటేషన్ కూర్చొని ఓంకారాన్ని 21 టైమ్స్ చేసుకొని చక్కగానే ప్రశాంతంగా మొహం కడుక్కుంటాం చాలు. కాళ్ళు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని కూర్చోండి. 4 గంటలకు 4:30కు లేచిపోయి కూర్చోండి అంతే. ఒక్క 4 రోజులు మీరు లేస్తే ఆ ఓంకారమే లేపుతుంది. తర్వాత అకార ఉకార మకార తత్వమైనటువంటి ఓంకారాన్ని చేయండి, అద్భుతం అండి.
అలవాటు అయిపోతుంది.
మీ మెడిటేషన్ వల్ల మీ సమస్యలన్నీ కూడా మారిపోతాయి. ఫస్ట్ స్ట్రెస్ అనేది ఉండదు. ఇప్పుడు మానసికమైనటువంటి స్ట్రెస్ ఎంత కష్టమో తెలుసా, నిద్ర పట్టదు.
అవును.
శారీరకమైనటువంటి ఈ యొక్క పెయిన్స్ వస్తూ ఉంటాయి కదా, అది కూడా శని ప్రభావమే. 12th house వక్రగతి. అందువల్ల ఇవన్నీ కూడా మరి ఏలినాటి శని, ఇవన్నీ మరి మనం ఎదుర్కోవాలంటే ఇవన్నీ మన నడక నడవాలి, ఇచ్చేయాలి తప్పనిసరిగా.
ఎదుర్కోవాలంటే.
శనివారమే కాదు, ప్రతిరోజు కూడా చీమలకి కొంచెం గుప్పుడు పంచదార వేయడము, లేకపోతే పిల్లాడికి బిస్కెట్ల ప్యాకెట్ పెట్టడము, 2 ఇడ్లీలు ఎవరికైనా దానం చేయడము, ఆహారాన్ని దానం చెయ్యండి. ఏది మీ బడ్జెట్లో ఉంటే అది. శనివారం నాడు శనివారాలు చేయండి, వెంకటేశ్వర స్వామిని పూజించండి. వెంకటేశ్వర స్వామితో మీరు ప్రతిరోజు నిత్యము కూడా దీపారాధన చేసి దండం పెట్టండి తప్పనిసరిగా.
ఇదే ఇంకా పరిహారం కూడా. చాలా చక్కగా తెలియజేస్తారమ్మా, ధన్యవాదాలు మీకు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.